భీమిలి నియోజకవర్గం తగరపువలస జంక్షన్ లో ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో దేశవ్యాప్త సమ్మెకు మద్దతుగా ఆందోళన నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మానవహారం ఏర్పాటు చేసి ట్రాఫిక్ ను స్తంభింపజేశారు. లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలను పరిరక్షించాలని, ఆశాలు మరియు స్కీమ్ వర్కర్లను కార్మికులుగా గుర్తించి 26,000 కనీస వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు. అన్ని రకాల సెలవులు, చట్టబద్ధ సౌకర్యాలు కల్పించాలని కోరారు. ఫిబ్రవరి 12న జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. డిమాండ్లు నెరవేర్చకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మరింత తీవ్ర ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
ఈ రోజు దేశవ్యాప్తంగా అఖిల భారత సమ్మె జయప్రదం చేద్దామనే నినాదంతో తగరపువలసలో కూడా ఈ రోజు కార్మిక వర్గం అంతా సమ్మెలో భాగంగా పాల్గొన్నారు. దీనివల్ల ఈ 4 లేబర్ కోడ్ల వల్ల పూర్తిగా లేబర్కు ఉన్నటువంటి చట్టాలని, లేబర్కు ఉన్నటువంటి హక్కులన్నీ కాలరేయడం కోసం కేంద్ర ప్రభుత్వం చూస్తుంది. వారి కానీ, ఆటో కానీ, ముఠా కానీ, తోపుడు బిళ్ళ కానీ మొత్తం ఏదైతే కార్మిక వర్గంలో అసంఘటిత రంగ కార్మికులకి అన్యాయం చేస్తూ ఈ యొక్క కోడ్ని చేసింది. దీనివల్ల వందల సంవత్సరాలు కార్మికుల ప్రాణత్యాగం చేసి పోరాట సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానాన్ని కాస్త 12 గంటలు చేసింది. అంతేకాదు, ఇన్స్పెక్టర్ వ్యవస్థ అసలు లేబర్ ఇన్స్పెక్టర్ తనిఖీ వ్యవస్థ లేకుండా ప్రభుత్వం చేస్తుందంటే లేబర్ను తనిఖీ చేస్తూనే కార్మికులకి దక్కే హక్కులు లేబర్ అధికారులు తనిఖీ చేయకపోతే ఇంకేమి హక్కులు వస్తాయని సందర్భంగా సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఇంతే కాదు, మొత్తం సమ్మె చేసే హక్కు అనేది కార్మికుల జన్మ హక్కు. అలాంటి జన్మ హక్కుని ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తుంగలో తొక్కాలని ప్రయత్నం చేస్తుంది. ఇది వరకు ఎమర్జెన్సీ రంగాలు తప్ప 14 రోజుల ముందు సమ్మె నోటీస్ ఇవ్వాలని, ఇప్పుడు అలా కాదు, ప్రతి ఒక్కరు సమ్మె చేసిన కంపల్సరీగా సమ్మె నోటీస్ పెట్టాలనేది ఆ కోడ్లో ఒక అర్థం. అంతేకాదు, సమ్మె చేసిన తర్వాత కార్మికుల యొక్క డిమాండ్ నోటీస్ ఇచ్చిన తర్వాత మేనేజ్మెంట్ కానీ, లేబర్ అధికారులు కానీ, కార్మిక యూనియన్ నాయకులు కానీ, కార్మికులు కానీ, చర్చలకు కానీ పిలిస్తే ఆ కన్సలేషన్ మీటింగ్ కానీ పొరపాటున మనం హాజరైతే ఇంకా మనం మన హక్కులను వాడికి తాకట్టు పెట్టినట్టే చెప్తున్నారు. అలా కాకుండా మళ్ళీ సమ్మెలోకి మనకి ఆ అగ్రిమెంట్ నప్పకపోతే సమ్మెలోకి వెళ్తే అది చట్ట వ్యతిరేక సమ్మెని చెప్పి ఒక రోజు కార్మికులు సమ్మెలో పాల్గొంటే 8 రోజులు పనిచేసినటువంటి వేతనాన్ని కట్ చేస్తామని ఆ చట్టంలో రూపొందించారు. ఇది ఎంతవరకు న్యాయమని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇంతటితో ఆగే సమస్య లేదు. కార్మికుల హక్కులు సాధించుకునేంత వరకు మేము చెప్తున్నాం, ఏ రోడ్డు మీద ఏ మినిస్టర్ కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, సీఎంఏ కానీ తిరగలేకుండా పని చేస్తాం, కట్టడి చేస్తాం. అప్పుడే కార్మికుల యొక్క బలం చూపిస్తామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇందాక మా సోదరులు చెప్పారు, ఎంపీ మొత్తం ఇక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి బయలుదేరి, హౌస్ కాడ నుంచి బయలుదేరి ఇంటికి వచ్చినంత వరకు లక్షల రూపాయలు మన ప్రజాధనాన్ని అలవలసగా తీసుకుంటున్నారు. వాళ్ళకి మాత్రం 6 నెలలకు ఒకసారి ఏజెంట్స్ పెరిగిపోతాయి, వాళ్ళకి మాత్రం 6 నెలలకు ఒకసారి జీతాలు పెరిగిపోతాయి.
వాళ్ళకి సంక్షేమ పథకాలు పేదోళ్ళు కాబట్టి వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అమలవుతున్నాయి. కానీ కార్మికులు ధనవంతులని చెప్పి కార్మికులు కట్టు బానిసలుగా, కార్మికులకి హక్కులు లేకుండా చేయాలని చూస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అంత తెలుస్తారు కార్మిక వర్గాల సందర్భంగా హెచ్చరిస్తాయి. ఇది హెచ్చరిక మాత్రమే సమ్మె. రాబోయే కాలంలో చెప్పినట్టు రోడ్ల మీద ట్రైన్లు, ట్రైన్ పట్టాల మీద ట్రైన్లు జరగవు, హైవేలో బస్సులు జరగవు, లోకల్లో ఇక్కడ షాపులు తీయకుండా కార్మికుల యొక్క హక్కుల్ని, కార్మికుల యొక్క తరగైనా చూపిస్తామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ధారాదత్తం చేస్తున్నారు, ఊళ్ళు ఊళ్ళే లేపేస్తూ ఉన్నారు. ఇదా మీకు న్యాయం? కార్మికులకి అంటే ఎందుకంత ద్వేషం? ఉన్న హక్కులు ఎందుకు తొలగించాలనేటువంటిది నేను చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాను. ఇప్పుడు కార్మికుల హక్కులు పనిచేయకుండా, దాటిని పరిష్కారం చేయకుండా తిరుపతి లడ్డుని తీసుకొచ్చేసి దాంట్లో కొవ్వు కలిసింది, ఆవు మాంసం, పంది మాంసం కలిసింది, ఇలాంటి ఆరోపణలతోటి ఇలాంటి రాజకీయాలు, చెత్త రాజకీయాలు చేస్తూ ఉన్నారు. లడ్డు కల్తీ చేస్తామని జైల్లో పెట్టండి, ఎవరు చేస్తారో వాళ్ళని. అంటే రోజు ఇదైనా భజన మీ పత్రికల్లో, మీ టీవీల్లో ఇంకేం లేదా నేను అడుగుతూ ఉన్నాను. అన్ని రకాలైనటువంటి ఉద్యోగులు, కార్మికులు వెతలు పడుతూ ఉంటే లడ్డు రాజకీయం తప్ప మీకేం లేదా? పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో హిందుత్వ మత విద్వేషాలను రెచ్చగొట్టి అన్నదమ్ములు లాంటి ప్రజానీకాన్ని వెలగొడతారా నేను అడుగుతూ ఉన్నాను. ఇది సరైనది కాదు. ఖబర్దార్, మీ యొక్క వైఖరిని మార్చుకోండి. పారిశ్రామికవేత్తలకి, దోపిడీదారులకి ఒడిగం చేసేటటువంటి విధానాన్ని రద్దు చేయండి. లేకపోతే కార్మిక వర్గం మరో చోట స్వతంత్ర పోరాటానికి సిద్ధమవుతారు. మీ యొక్క పదవుల్ని, మీ యొక్క పాలక ప్రభుత్వం.